ఇవాళ నేను గోడల కొట్టాల కాడ పొడిచేటి ఆవులేమో నాకు తెలివై, తన్నేటి ఆవులేమో నాకు తెలివై, గోడల కొట్టాల కాడ నేను ఊరుకు దూరం అడిగి దగ్గర బతికన్నా నాదా. నేను కాడ నా చెల్లు కాడ ఉంటే లోకమేమనుకుంటారు. పొరపాటుకు నేను నా చెల్లెతోలికి పోవుడు నాదే తప్పు. నా చెల్లె చెప్పినట్టు నేను మెదలుతరాదా?
చెప్పినట్టు నేను వెళ్తానా?
నా చెల్లె పిల్లల వెంట నేను నేను ఎత్తుకున్నా నా వెంట ఇవాళ నేను వందలు చేసి ఎక్కడ ఉండు అంటే లోకులు పరగాకులు నలుగురు నాలుగు పిల్లలు ఒక తల్లి పిల్లలే ఏర్లు పడ్డరాట అని అంటారు. వద్దు వద్దు
వద్దు వద్దు రాదా,
కడుపులో
నాదాలా,
నిన్ను చూడకుండా చెల్లెలు చూడకుండా ఒంటరాగా నేను నేను బతకాలేను.
చూడకుండా చూడకుండా నేను బతకాలేను.
అంతలో అయితే నా చెల్లెలు బతుకులాడుతా నాదా. ఓ చెల్లె పత్తి రాతి సంఘం మోస సంఘం. ఇక చెల్లెరావే చెల్లె
చెల్లె
పనితి రాతి సంఘం ఒక తల్లి కడుపు పుట్టినోళ్ళ అమ్మా.
పని
పాముల గిసాలుంటాయి, తెల్ల గిసాలుంటాయి. ఒక తల్లి పిల్లలకు ఓరటివే ఉంటుందమ్మా. నేను ఆశపడ్డా నా చెల్లె పిల్లల కంటే అనుకున్నా, నేను ఎత్తుకోని సాదుకుంటాను అనుకున్నా. ఇవాళ ఎరువందం చేసి నా మెల్ల కొడితే నువ్వు కాడ నేను కాడ మన అవ్వాలయ్యా అన్నారు. ఓ బిడ్డ నోరు పట్టదు, నీ చెల్లె చెల్లెతో ఎట్ట ఎగురుతావో నీ చెల్లె పైలమో అని అన్నారు. కూడు అన్నది నాది పొరపాటు, సల్లు అన్నది నాది పొరపాటు, నీకు పని చెప్పుడు నాదే తప్పు చెల్లె. ఈ కాడి నుండి ఏం పని చెప్పా కడుపులో నా తల కడుపులో నా తలంగా తల పెడతా ఉన్నా. కాదంటే చెల్లె కాళ్ళు మొక్కుతాను,
కాళ్ళు మొక్కుదనమ్మా, కాళ్ళు మొక్కుదనమ్మా,
కాళ్ళు మొక్కుతానమ్మా. చెల్లె కాళ్ళ మీద అడవిలో చూడు పూలచ్చి విన్నాయి. చెల్లె కాళ్ళ మీద
ముసల్లంటే ముసల్లంటే
ఓ చెల్లె నీకు నేను
చాలు సారం కాదు.
నీకు అవ్వాలి.
ఆగులే.
నాకు ఎరికే ఈ ఊర్లో మూడు ముచ్చట్లు ఉన్నారు, నాకు ఎరికే. మా లొల్లి మా ముచ్చ ఆగురా, మా ముచ్చట అంటేనే మీ లొల్లి అయితే మీ ఇళ్ళలో కట్టనా? మా లొల్లి కాగానే గంతలు బొంతలు పట్టుకొని రాను, ఆడ ఊకుండేది ఇట్లా అట్లా నేను సారేపు సారక్కంటే నేను ఇడిచిపెట్టి ఇంకోడు పోవాలి. గిమ్మెత్తుకుని కూడా నీ ముచ్చట
చిన్నదిగా ఏ గమ్మత్తున్నారా?
బోడక్క చూడు. నన్ను నేను అప్పుడు ఏమన్నా తింటా పంటా కంటున్నానని లంచ్ అయ్యి కొట్టు. నేను ఆకిలి ఉడిచిన కదా ముసలోడికి నా కాలు నువ్వు నేను నీ ఇంటికి వచ్చినాను, నా ఇంటికి వచ్చిన తన్ను లంచ.
ఆ మెల్లగా సంచి చిన్నగా ఉన్నది నీది.
నేను నోట్లే నాలుగు లేని స్త్రీని.
ఏంటి
నన్ను
దేంతో మాట్లాడుతున్నావా?
నన్ను బదనాం చేస్తాను, మంచోడు తిట్టిపిస్తాను.
నువ్వేమన్నా అసలుదానా?
నేను అసుడు అన్నా, నేను ఇసుడు అన్నా, నేను సంసారం సంసారం కాకపోతే సంసారం కాకపోతే.
నేను ఇసలుదానా? నేను సంవత్సరానా?